పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. కీర్తి లేని వానికి జీవనంబు నిరర్ధకంబచూవే, అవని మీద నిత్యమైన ధనము నిర్మల కీర్తియ, అట్టి కీర్తి వడయుట అశ్రమంబే, అట్టి కీర్తి వడయుట అశ్రమంబే. ఇలా కీర్తి ఎంతకాలము కలిగి ప్రవర్తిల్లిన్ అంతకాలంబును నిత్యుల కారే కీర్తిగల పుణ్యులు కీర్తి విహీనుడెందును పూజ్యుండే. కీర్తియు నపకీర్తియు జనులకు స్వర్గ నరక నిమిత్తంబులు కావున అపకీర్తి పరిహరించి కీర్తిని ప్రతిష్ఠించి పైతృకంబగు రాజ్యంబు పాండవులకిచ్చి వారితోడ బద్ధ ప్రణయుండవై కీర్తి నిలుపుము అనిన భీష్ము పలుకులకు సంతసిల్లి ద్రోణుండు దుర్యోధనునకిట్లనియే. కీర్తి లేని వాని బ్రతుకు వ్యర్థమే. భూమి మీద శాశ్వతమైన ధనం స్వచ్ఛమైన కీర్తే. అట్లాంటి కీర్తిని పొందడం సులభమా? లోకంలో కీర్తి ఎంతకాలం నిలిచి ఉంటుందో కీర్తిమంతులైన పుణ్యాత్ములు అంతకాలం జీవించి ఉంటారు. కీర్తి లేనివాడు ఎక్కడైనా పూజార్హుడవుతాడా? కీర్తి మానవులకు స్వర్గ కారణం, అపకీర్తి నరక కారణం. అందువల్ల అపకీర్తిని వదలి కీర్తిని నిలుపుకొనుము. వంశపారంపర్యంగా వచ్చిన రాజ్యం పాండవులకిచ్చి వారితో స్నేహంగా ఉండి కీర్తిని నిలుపుకొనుము అని భీష్ముడు అనగా ఆయన మాటలకు సంతసిల్లి ద్రోణుడు దుర్యోధనునితో ఇట్లా అన్నాడు. బహుగుణముత్తమోత్తమము పద్యము ధర్మ్యము సాధు సమ్మతంబు అహిత బల ప్రమాధి విపులార్థయుతం వగుటన్ భవత్పితామహువచనంబు చేకొనుము మానుగ వారలతోడ నీవు విగ్రహమునరింపనేమిటికి కౌరవ సౌబల కర్ణ శిక్షలన్.
విలసద్ధర్మ విశుద్ధ వృత్తులు వయోవృద్ధుల్ కుశాగ్రీయ బుద్ధులు మధ్యస్థులు కార్యనిర్ణయ సమర్థుల్ మానమాత్సర్య దూరులు నా జాలిన వారి పల్కులకు వైరుధ్యంబుగావించునజ్ఞులు భూనాథున కాప్తులున్ సఖులునై శోషింతురత్యంతమున్. నీ తాత భీష్ముని మాట అనేక విధాలా మంచిది, మిక్కిలి శ్రేష్టమైనది, మేలు చేసేది, ధర్మమైనది, సజ్జనులకు ఇష్టమైనది, శత్రుబలాన్ని అణచేది, అధికమైన లాభం కలది. అందువల్ల ఆయన మాట స్వీకరించుము. కౌరవులు శకుని కర్ణుడు చెప్పే మాటలు విని నీవు పాండవులతో యుద్ధం చేయడం ఎందుకు? ధార్మికులు, వృద్ధులు, బుద్ధి బలం గలవారు, పక్షపాతం లేనివారు, చేయదగిన దానిని నిర్ణయించడంలో సమర్థులైన వారు, కోపం మాత్సర్యం లేనివారు అని చెప్పదగిన వారు, వారి మాటలను కాదనే అవివేకులు రాజులకు ఆప్తులు, స్నేహితులై అతడిని చెడగొడతారు. తన రుచు దైవయుక్తిమెయి ధర్మువు సత్యము దప్పకున్న అయ్యనఘుల పైతృకంబైన అంశము మిన్నక వజ్రపాణికైనను కొనబోలునయ్యా కురునందన. పాండు తనూజులున్నవారని విని వారికింతగు ప్రియం బొనరింపకయున్కి ధర్మువే. వారితో విగ్రహించుట కార్యంబుగాదు. కావున పాండవ ద్రుపద ధృష్టద్యుమ్న కుంతి ద్రౌపదులకు ప్రియపూర్వకంబున నుచిత భూషణాంబరావలులు వేరువేర ఇచ్చిపుచ్చి పాండవుల నిందులకు దోడ్కొని వచ్చువారుగా దుశ్శాసన వికర్ణ ప్రభృతుల సమకట్టి పంపుమనిన ద్రోణు పలుకులు అవకర్ణించి కర్ణుండిట్లని. దైవయోగం వలన వెలుగుతూ ధర్మాన్ని సత్యాన్ని తప్పని పుణ్యాత్ములైన పాండవుల తండ్రి భాగాన్ని ఊరకే తీసుకొనడం ఆ వజ్రాయుధుడైన దేవేంద్రునికి కూడా సాధ్యం కాదు. దుర్యోధన, పాండవులు సుఖంగా జీవించి ఉన్నారని విని వాళ్లకు సంతోషకరమైన పని చేయకుండడం ధర్మమా? పాండవులతో యుద్ధం చేయడం తగని పని. అందువలన పాండవులకు, ద్రుపదునికి, ధృష్టద్యుమ్నునికి, కుంతీదేవికి, ద్రౌపదికి స్నేహపూర్వకంగా తగిన సొమ్ములను వస్త్రాలను వేర్వేరుగా ఇచ్చి పంపి పాండవులను ఇక్కడికి పిలుచుకొని రావడానికి దుశ్శాసనుడు, వికర్ణుడు మొదలైన వారిని సిద్ధం చేసి పంపుము అని అనగా ద్రోణుని మాటలు పిడచెవిన పెట్టి కర్ణుడు ఇట్లా అన్నాడు. ముదుసలులు తమ కిమ్ముగా చదివి కొండ్రుగాక పతులకు హితమగు కర్జమేల ఉలసి చెప్పుదురు. అహితు గలపి కొనుట ధర్మువనిరి ఇది నయ విరుద్ధంబుగాదే.
మంత్రులు తమ తమ బుద్ధి దోషంబులన్ ఎట్లును బలుకుదురు. వారల సాధుత్వంబును అసాధుత్వంబును నెరుంగవలయును. ఎట్లనినన్ తొల్లి నితంతువను మగధరాజు వికలేంద్రియ వర్గుండై శ్వాసమాత్రంబ తక్కి రాజ్యతంత్రంబునందసమర్థుండైయున్నన్ ఆతని మంత్రి ఏక ప్రధానుండై రాజ్యతంత్రం బెల్ల తన వశంబు యగుటంజేసి వానిని అవమానించి తదీయ రాజ్య విభవం బెల్ల జేకొనియే. వాడును విక్రమహీనుండై రాజ్యంబు గోల్పడియన్. కావున మంత్రులు హితుల పోలె నుండి అహితం వాచరింతురు. మీ ఇద్దర పలుకులు మాకుంజూడనహితంబులు అనినన్ అలిగి వానికి ద్రోణుండిట్లనియే. ముసలివారు తమకు అనుకూలంగా ఉండేటట్లు చెబుతారు, కానీ రాజులకు మేలు కలిగేటట్లు చెప్పరు. శత్రువులైన పాండవులను చేర్చుకోవడం ధర్మం అన్నారు. ఇది న్యాయ విరుద్ధం కాదా? మంత్రులు తమ మనస్సులో కల్మషం ఉంచుకొని ఏదో విధంగా మాట్లాడుతారు. వారి మంచితనాన్ని చెడ్డతనాన్ని తరచి తెలుసుకోవాలి. పూర్వం నితంతువు అనే మగధరాజు శక్తి సన్నగిల్లి ఇంద్రియాలు చెడి ఊపిరి మాత్రమే మిగిలి రాజ్యపాలనలో అసమర్థుడై ఉండగా అతని మంత్రి తానొక్కడే ప్రాధాన్యం వహించి రాజ్యపాలననంతా తన వశం చేసుకుని నితంతు మహారాజును త్రోసిపుచ్చి అతని రాజ్య సంపదనంతా గ్రహించాడు. ఆ రాజు పరాక్రమహీనుడై రాజ్యాన్నే కోల్పోయాడు. ఈ విధంగా మంత్రులు మేలు కోరే వారి వలనే ఉండి కీడు చేస్తారు. మీ ఇద్దరి మాటలు మాకు కీడు చేసేటటువంటివి అని అనగా ద్రోణుడు కోపించి కర్ణునితో ఇలా అన్నాడు. ఉడుగకయే మహితము పలికెడు వారము, నీవు హితవు క్రియగొనగా పల్కెడు వాడవు, మాకంటెను కడు హితుడవు నీవ కావే కౌరవ్యులకున్. నీ కరపుల నిక్కురుకుల మాకుల తంబొందుటేమి ఆశ్చర్యము, సౌమ్యాకృతులుగాని వారల వాకులు శిక్షలున్ ఉపద్రవంబుల కావే అనుచున్న సమయంబునన్ అయ్యిద్దర వారించి విదురుండు ధృతరాష్ట్రునకిట్లనియే. మేము చెడు చెప్పేవారిమా? నీవు హితం చెప్పేవాడివా? కౌరవులకు మాకంటే నీవే హితుడవా? నీ ఉపదేశాల వలన ఈ కురుకులం కలత పొందడం ఆశ్చర్యం కాదు. శాంతమైన ఆకారం లేని వారి మాటలు ఉపదేశాలు కీడునే కలిగిస్తాయి కదా అని అంటూ ఉన్న సమయంలో ఆ ద్రోణ కర్ణులనిద్దరినీ ఆపి విదురుడు ధృతరాష్ట్రునితో ఈ విధంగా అన్నాడు. ధర్మార్థ విత్తముల్ తథ్యవాదులు వయోవృద్ధులు మధ్యస్థ విమలమతులు ద్రోణగాంగేయులు దురిత విదూరులు నిన్నెద్దిగరపిరి నెమ్మితోడ దానిన చేయుట ధర్మువు వారల కంటే హితుల్ నీకు కలరే ఒరులు. దుర్యోధనుండును దుశ్శాసనుండును కర్ణుండు శకునియు కరము బాలురెరుగరిదియు ధర్ము విధి అధర్మంబని అట్టివారి పలుకులాచరించి వినక పాండు సుతుల వేగరావించి వారలకు ప్రీతిన్ అర్ధరాజ్యమిమ్ము. తమకుందారాజేయులెవ్వరికి దోర్దర్పమునన్ దానిపై శమితారాతి బలుండు వారలకు పాంచాల ప్రభుండిపుడు సుట్టము తానయ్యే. తదాత్మజుండైన ధృష్టద్యుమ్నుడున్ వారితో సమవీర్యుండొడగూడెన్ ఇష్టసఖుడై సంబంధ బంధంబునన్. ధర్మార్థాలను తెలిసిన వారిలో శ్రేష్ఠులు, సత్యం చెప్పేవారు, వయస్సులో పెద్దవారు, పక్షపాతం లేని నిర్మల బుద్ధి గలవారు, పుణ్యాత్ములు అయిన ద్రోణ భీష్ములు నీకేది ఉపదేశించారో దానిని చేయడమే ధర్మం. ఆ ఇద్దరికంటే నీ మేలు కోరేవారు ఇంకెవరున్నారు? దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని చాలా అవివేకులు. ఇది ధర్మమని ఇది అధర్మమని వారికి తెలియదు. అట్లాంటి వారి మాటలు వినక పాండవులను వెంటనే రప్పించి ప్రేమతో అర్ధరాజ్యాన్ని ఇమ్ము. పాండవులు తమంతట తామే ఎవరికీ జయింప శక్యం కానివారు. మీదు మిక్కిలి శత్రువులందరినీ అణచిన మహాబలవంతుడైన పాంచాలరాజు వాళ్లకు ఇప్పుడు చుట్టం. అతని కుమారుడు దృష్టద్యుమ్నుడు పాండవులతో సమానమైన పరాక్రమం గలవాడు. బాంధవ్య బంధం వలన ఇష్టమిత్రుడై వారితో చేరినాడు. బలదేవాచ్యుత సాత్యకుల్ తమకు నొప్పన్ మిత్రులుంగూర్చు మంత్రులుగా దైవము మానుషంబుగల నిత్యుల్ నీకు దుర్యోధనాదుల కంటెన్ కడు భక్తులెంతయు వినీతుల్. వీరుల పాండు పుత్రులు నీ పుత్రుల కారే వారిన్ తగునే దూరస్థులన్ చేయగన్. ఆహవ భూమిలోన పరమార్థము పార్థుడు వైరివాహిని వ్యూహము వ్రచ్చు చోట మఘవుండును వానికి మార్కొనంగన్ ఉత్సాహము సేయడన్న లఘుసారుల ధీరుల సాహసుల్ నిరుత్సాహులు ద్రోహులై ఎదిరి చత్తురో మందురో మానవేశ్వరా.
బలరాముడు, శ్రీకృష్ణుడు, సాత్యకి పాండవులకు మిత్రులు, ప్రియమంత్రులు. ఆ విధంగా దైవబలం మానవ బలం కూడి నిలుకడ కలిగి నీ పట్ల దుర్యోధనాదుల కంటే భక్తి వినయాలు గల పాండవ వీరులు నీకు పుత్రులు కారా? వారిని దూరం చేయడం తగునా? ఓ ధృతరాష్ట్ర మహారాజా, యుద్ధభూమిలో శత్రువీరుల అంతు తేల్చడానికి పార్థుడు శత్రుసేనా వ్యూహాన్ని చీల్చే చోట దేవేంద్రుడు కూడా అతడిని ఎదుర్కొనడానికి పూనుకోలేడు. ఇక పెద్ద బలం, ధైర్యం, సాహసం, ఉత్సాహం లేనివారు ద్రోహబుద్ధితో ఎదుర్కొని చస్తారో బ్రతుకుతారో నీవే ఆలోచించుకును. ఆయత బాహుడాతనికిన్ అగ్రజుడగ్రణి పోరులందు నాగాయుత సత్వుడుద్ధత యుగాంతకృతాంత నిభుండు భీముడవ్వాయుజ సవ్యసాచులన్ అవార్య బలోన్నతి బోలుచున్న మాద్రేయుల జేయులెవ్వరికి దేవసముల్ సమరాంతరంబునన్. తమ్ముల ఎట్టుల తనకు వశమ్మై ధర్మువును ధృతియు సత్యము కారుణ్యమును నొప్పగా పేర్మి నిజమ్ముగమను ధర్మజునకు అసాధ్యము గలదే, ధర్మజునకు అసాధ్యము గలదే. ఆ అర్జునుని అన్న భీముడు మహావీరుడు, యుద్ధరంగంలో ముందుండేవాడు, వెయ్యి ఏనుగుల బలం గలవాడు, విజృంభిస్తే ప్రళయకాల యమునితో సమానమైనవాడు. ఆ భీమార్జునులను బలాధిక్యంలో పోలుతూ దేవతలతో సమానులైన నకుల సహదేవులను కూడా యుద్ధ మధ్యంలో జయించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. తమ్ముల వలనే తనకు ధర్మం, ధైర్యం, సత్యం, దయ వశమై గొప్పగా జీవించే ఆ ధర్మరాజుకు అసాధ్యమైనది ఏముంది? వారల బల పరాక్రమంబులెల్లవారికి దృష్టపూర్వంబుల అట్టివారితోడ విగ్రహంబు సేయు దుర్బుద్ధులుంగలరే. నీ పుణ్యమునన్ మహాత్ములు జననీ సహితంబు లక్క ఇంట బ్రతికిరి. నీ యందు పురోచన దిగ్ధంబైన దురస్య పంకంబు పాండవానుగ్రహ జలంబులంజేసి కడిగి కొనుము. దుర్యోధనాపరాధంబునన్ అఖిల మహీ ప్రజకున్ అపాయంబగునని తొల్లియు నీకుంజెప్పితిన్. అట్లు కాకుండా రక్షింపుమనిన విని ధృతరాష్ట్రుండు విదురునకిట్లనియే. నీవును భీష్ముడు ద్రోణుడు భూవినుత విశుద్ధ ధర్మబుద్ధుల రగుటన్ మీ వచనమున కవజ్ఞతగా వింపగన్ అంత కార్యగతి మూఢుడనే.
వాళ్ళ బల పరాక్రమాలు అందరూ ఇదివరకు చూసినవే. అట్లాంటి వారితో యుద్ధం చేసే దుర్బుద్ధులున్నారా? నీ పుణ్యం వలన ఆ మహాత్ములు లక్క ఇంట్లో తల్లితో కూడా బ్రతికినారు. పురోచనుని వలన నీ కంటిన అపకీర్తి అనే బురదను పాండవుల పట్ల దయచూపడం అనే నీళ్లతో కడుక్కొనుము. దుర్యోధనుడు చేసే తప్పు వలన లోకంలోని ప్రజలకందరికీ అపాయం కలుగుతుందని ఇంతకు ముందే నీకు చెప్పాను. అట్లా కాకుండా రక్షించు అనగా విని ధృతరాష్ట్రుడు విదురునితో ఇట్లా అన్నాడు. నీవు భీష్మద్రోణులు లోక ప్రశంసలందుకున్న ధర్మబుద్ధి గలవారు. మీ మాటను త్రోసిపుచ్చుతానా? అంత పని తెలియని అవివేకినా?
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.